అంత్యక్రియల తర్వాత అస్థికలు తీసుకెళ్లి పవిత్ర నదుల్లో కలిపితే మరణించిన వారు పుణ్యలోకాలకు వెళ్తారనే నమ్మకం హిందూ సంప్రదాయంలో ఎప్పటి నుంచో ఉంది. కానీ పెద్దపల్లి జిల్లాలో ఈ విశ్వాసాన్నే దెబ్బతీసేలా దొంగతనాలు జరగడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇక్కడి శ్మశానంలో శవాలను కాల్చిన తర్వాత కొందరు ఎముకలను ఎత్తుకెళ్లిపోతున్నారు. ఇంతకీ ఎముకల దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి? దీని వెనక ఏమైనా క్షుద్రపూజల కుట్ర దాగి ఉందా? ABP Desam అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇది.
సుల్తానాబాద్ కేంద్రంలో అయితే ఒక సంఘటన మిస్టరీగా మారింది. సుల్తానాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి శ్మశాన వాటికలో గత పది రోజులుగా మరణించిన వారి యొక్క దాన సంస్కరణ అనంతరం ఉండేటువంటి అస్థికలైతే దొంగతనాలకు పాల్పడుతున్నారు. అసలు ఈ దొంగతనాలకు పాల్పడుతున్న వారు ఆ అస్థికలతో ఏం చేస్తున్నారు, వాటితో వారికి కలిగే ప్రయోజనాలు ఏంటన్న విషయం అయితే మిస్టరీగా మారిపోయింది.
ఇది పెద్దపల్లి జిల్లాలోని సుల్తానాబాద్ శ్మశానం. ఈ మున్సిపాలిటీ పరిధిలో నెల రోజుల వ్యవధిలోనే పదిహేను మందికి పైగా చనిపోయారు. ఈ వరుస మరణాలకు తోడు అక్కడ జరుగుతున్న కొన్ని ఘటనలు ప్రజలకు కంటిపై కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ నెల పదిహేడున ఇక్కడ ఓ శవానికి దహన సంస్కారాలు పూర్తయిన వెంటనే మంచిర్యాలకు చెందిన ఇద్దరు మహిళలు అక్కడ ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళు ఆ బూడిదను, ఎముకలను అటూ ఇటూ కదపడం మొదలుపెట్టారు. దీన్ని గమనించిన అక్కడున్న వాళ్ళంతా వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
ఆ రోజు ఇద్దరు అబ్బాయిలు అంటే ఎంగేజ్ టూ వీలర్ బైక్ మీద వచ్చేసారు. వచ్చి బొక్కలు తీసుకుంటుంటే మా నాన్నగారు పోలీసు వాళ్ళకు చెప్పారు. చెప్పి వాళ్ళని బెదిరించి పంపించిన అక్కడికి వెళ్ళి. సెకండ్ రోజు సెవెంటీన్త్ రోజు మళ్ళీ పొద్దున మంచిర్యాల నుంచి ఆటో వేసుకొని ఇద్దరు ఆడోళ్ళు ఒక మొగాయన వచ్చారు. పొద్దున మా వాళ్ళు దొరకబట్టించి మళ్ళీ పోలీసు వాళ్ళకి అప్పచెప్పారు వాళ్ళను. మళ్ళీ మూడు గంటలకు ఛాయ్ తాగుతా అని ఇద్దరు మహిళలు బయటకు వచ్చి మళ్ళా వెళ్తుంటే నేను చూశాను. నేను చూసి నాకు డౌట్ వచ్చి నేను వాళ్ళని ఫాలో అవుతుంటే వాళ్ళు మళ్ళా బొక్కల స్వీకరణే చేస్తున్నారు. మమ్మల్ని చూసి వాళ్ళు అదే బాత్రూమ్ పోయినట్టు కూర్చుంటారు. మేము బెదిరించి మళ్ళీ మేము వాళ్ళను మళ్ళీ పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది.
ఇటీవల సుల్తానాబాద్ శివార్లలో కెనాల్ వద్ద క్షుద్ర పూజలు జరుగుతున్నాయంటూ కలకలం రేగింది. కాల్వ శ్రీరాంపూర్లోనూ తరచూ ఇలాంటి తాంత్రిక పూజల ఘటనలు వెలుగు చూస్తున్నాయి. వీటికి తోడు వరుస మరణాలు, శ్మశానంలో దొంగతనాలతో స్థానికుల్లో అనుమానాలు మరింత పెరిగాయి. అంత్యక్రియల అనంతరం చేయాల్సిన కర్మకాండలకు అస్థికలు కూడా మిగలడం లేదని వారు చెబుతున్నారు.
ఆ దహనం చేసిన తర్వాత మేము తొమ్మిదవ రోజు మరియు పదవ రోజు కార్యక్రమాలు చేయడానికి అతని దగ్గర బంధువులు ఉన్నటువంటి వారు తీసుకు తీసుకువెళ్ళి పూజలు చేద్దామంటే అక్కడ ఏమాత్రము బూడిద కానీ బొక్కలు కానీ మిగలడం లేదు. మరియు ఆ యొక్క ఆ ప్రేతాత్మ తృప్తి కొరకు ఈ యొక్క పూజలు చేయవలసినటువంటి యొక్క పుణ్య కార్యక్రమంలో భాగంగా వారికి ఆ బూడిద కూడా మిగలకపోవడం దురదృష్టకరము. మరియు ఆ యొక్క బూడిదను మరి ఆ బొక్కలు ఎవరైతే దొంగతనాలకు పాల్పడుతున్నారో వారిని వారికి అక్కడ దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుందో మాత్రం మాకేం తెలియదు.
అసలు ఈ బూడిద ఎముకలు ఎత్తుకెళ్లి వాళ్ళేం చేస్తున్నారో తమకు అర్థం కావడం లేదని సుల్తానాబాద్ ప్రజలు చెబుతున్నారు. పోలీసులు దీనిపై విచారణ చేసి ప్రజల్లో నెలకొన్న భయాన్ని, అపోహలను పోగొట్టాలని కోరుతున్నారు.
ఇది తీసుకుపోవడం వల్ల వాళ్ళకి ఏం లబ్ధి జరుగుతుందో తెలియదు కానీ సుల్తానాబాద్లో ఒక కొత్త రకమైన వాతావరణం ఏర్పడ్డది. ఈ ఎముకల దొంగలు, ఈ బూడిద దొంగలు ఏందని జనాలు భయాందోళనకు గురవుతున్నారు. చనిపోయిన వాళ్ళు వరుసగా ఒకరింకోరు ఒకరింకోరు వారం తిరగక ముందుకే ఇలా చనిపోవడం చనిపోవడం వల్ల జరిగిన పరిణామాలు చూస్తుంటే సుల్తానాబాద్లో అసలు ఏం జరుగుతుంది?
ధనవంతుల కుటుంబాల్లో ఎవరైనా చనిపోతే వారి నోట్లో బంగారం పెట్టి దహనం చేస్తారని, దానికోసమే తాము వచ్చామని ఆ మహిళలు వెల్లడించారు. ఆ బంగారమేమైనా దొరుకుతుందేమోనని అక్కడున్న బూడిదను, ఎముకలను అటు ఇటు కదుపుతూ వెతికామని చెబుతున్నారు. ఈ మహిళలిద్దరూ నిజంగానే బంగారం కోసమే వచ్చారా, లేక ఏదైనా తాంత్రిక పూజలు చేయడానికి ఎముకలను తీసుకువెళ్తున్నారా అని స్థానికులు కంగారు పడుతున్నారు. అక్కడ దొరికిన ఎముకలు, బూడిదను ఆ మహిళలు తమ సంచుల్లో నింపుకోవడాన్ని తాము చూశామని కొందరు చెబుతున్నారు. దీనికి తోడు పోలీసు విచారణ మధ్యలో టీ తాగి వస్తామని చెప్పి మళ్లీ వీళ్ళిద్దరూ శ్మశానానికి రావడం అనుమానాలకు, ఆందోళనలకు తావిస్తోంది. అనుమానాస్పదంగా కనిపించిన ఇద్దరు మహిళలను విచారణ చేసి వార్నింగ్ ఇచ్చి పంపించామని సుల్తానాబాద్ సీఐ జగదీష్ తెలిపారు. ప్రజలు ఎలాంటి అపోహలను నమ్మొద్దని ఆయన సూచిస్తున్నారు.
వీళ్ళు ఆ, మనుషులు చనిపోయిన తర్వాత కొంతమంది సాంప్రదాయ ప్రకారం బంగారం కానీ వెండి కానీ నోట్లో పెట్టి ఆ, అంటించడం, ఆ, కాలబెట్టడం జరుగుతుంది. ఆ శవం కాలిపోయిన తర్వాత ఆ బుడిదలోంచి వాటిని జల్లెడబట్టి ఆ బంగారం కానీ వెండి కానీ వాటి కోసం ఆ, వెతుక్కుంటూ ఉంటారు. సో ప్రజలు ఎవరు కూడా ఇటువంటి కొన్ని వదంతులు వస్తూ ఉన్నాయి, ఎముకలు ఆ, ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నారు అని చెప్పేసి కొన్ని వదంతులు వచ్చాయి. అటువంటివి ఎవరు కూడా ఆ, ప్రజలు నమ్మవద్దు.